శభాష్ పవన్ కళ్యాణ్, జగన్ దోచుకున్న అటవీ భూముల్ని, అవి అక్రమంగా అటవీ భూముల్ని జగన్ దోచుకున్నాడని సరస్వతి పవర్ తన యొక్క ఇండస్ట్రీ సరస్వతి పవర్కి అక్రమంగా రిజిస్టర్ చేయించుకున్నాడని మీరు వెళ్తే జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని ఎగతాళి చేస్తే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాడు, నవ్వుతూ మాట్లాడాడు. ఇప్పుడు ఆ నవ్వు ఎక్కడ పెట్టుకుంటాడు? ఆ మాటలు ఏం చేసుకుంటాడు జగన్మోహన్ రెడ్డి? చెప్పాలి జగన్మోహన్ రెడ్డి. నువ్వు ఎగతాళి చేసావు కదా పవన్ కళ్యాణ్ గారిని. పవన్ కళ్యాణ్ ఏం తెలియదు, ఆయనకి ఏం తెలియదు పవన్ కళ్యాణ్కి. ఇప్పుడు ఏమైంది? నీ యొక్క అటవీ భూములు నువ్వు అక్రమంగా ఆక్రమించి 24.86 ఎకరాలు ఎకరంటే ఆల్మోస్ట్ ఆల్ 25 ఎకరాల భూమిని, అటవీ భూమిని ఆక్యుపై చేసావంటే జగన్మోహన్ రెడ్డి నువ్వెంత గజ దొంగ, గోకర్ణ దొంగ నువ్వు. నువ్వు మాట్లాడతావు పవిత్ర పాలన, అవినీతి రహిత పాలన చేస్తానని, దుర్మార్గుడా. ఇప్పుడు ఏమైంది? ప్రజలందరూ చీకొడుతున్నారు. ఏ రోజైతే పవన్ కళ్యాణ్ గారు నీ యొక్క అటవీ భూముల్ని పర్యవేక్షించి ఒక ఎంక్వైరీ చేసి కనుక్కోమని చెప్పాడో ఆ వెంటనే స్పందించి ఆ భూముల్ని యొక్క స్పష్టమైన ఆ యొక్క నెంబర్లతో సహా ఇవి అటవీ భూములని చెప్పి కన్ఫర్మ్ చేసి కలెక్టర్ దగ్గర పర్మిషన్ తీసుకుని నేను రద్దయిన భూములు. ఇది జగన్మోహన్ రెడ్డి యొక్క అక్రమాలకి, అవినీతికి, ఎవరు దేన్నైనా దోచుకుంటాడని చెప్పడానికి జస్ట్ ఉదాహరణ. ఇంకా చాలా ఉన్నాయండి. అతను చెప్పడు, పవన్ కళ్యాణ్ గారు నిదానంగా అన్నీ బయట పెడతారు. తను జగన్మోహన్ రెడ్డి పరిపాలించే 5 సంవత్సరాలు తను చాలా పెద్ద గొప్ప నీతిమంతుడని, సత్యహరిశ్చంద్రుడిని నేను అని జగన్ చెప్పుకున్నాడు. పైగా టోల్ ఫ్రీ నెంబర్లు పెడుతున్నాను, ఆ టోల్ ఫ్రీ నెంబర్లకి ఎవరైనా ఫోన్ చేసి అవినీతి ఆరోపణలు మీరు చెప్తే వెంటనే స్పందిస్తాము, వాళ్ళంతా చూస్తామని తెగ ప్రగల్భాలు పలికాడు జగన్మోహన్ రెడ్డి. మరి ఈ రోజున టోల్ ఫ్రీ నెంబర్లు పెట్టాడు. ఎవరన్నా టోల్ ఫ్రీ నెంబర్లకి చేసే ధైర్యం ఎవరికి ఉంటుందండి? ఇంటే అవినీతి రహిత పరిపాలన చేస్తాను, టోల్ ఫ్రీ నెంబర్ పెట్టాను, ఎవరిని ఫోన్ చేయమని చెప్పి ఆయన చేసింది మాత్రం అవినీతి అని ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు రుజువు చేశారు. తన యొక్క సరస్వతి పవర్ ఇండస్ట్రీకి 25 ఎకరాలు అటవీ భూమిని దోచుకున్నాడని వాటిని రిజిస్ట్రేషన్ రద్దు చేసి నిరూపించాడు పవన్ కళ్యాణ్ గారు. హ్యాట్స్ ఆఫ్ పవన్ కళ్యాణ్ గారు. కానీ ఆ టోల్ ఫ్రీ నెంబర్ పెడితే సరిపోదు కదండి, ధైర్యం కావాలి కదా. జగన్మోహన్ రెడ్డికి ఎదురేది ఎవరు తన్నులు తింటారు? ఎవరన్నా పొరపాటున ధైర్యం చేసి పలానా వ్యక్తి అవినీతి చేస్తున్నాడు ధైర్యం చేసి ఫోన్ చేసి చెప్తే వాళ్ళ మీద అక్రమ కేసులు బనాయిస్తున్నారు. ఇంకా ఎవరికి ధైర్యం ఉంటుందండి? కాస్త కొంత జనసేన నాయకులే టోల్ ఫ్రీ నెంబర్ ఫోన్ చేసి చేశారు, ఎదుర్కొన్నారు దానికి తగ్గట్టు. అప్పుడే తెలిసింది ఈ యొక్క భాగవతం. అందుకని నాదెండ్ల మనోహర్ గారు ఒకసారి పెట్టి ఈ ఎన్నికలకు ముందు ప్రెస్ మీట్ పెట్టి ఎన్నో ఇన్ని ఇది right for information act, right for information act ప్రకారం తీసుకుంటే 6,900 కంప్లైంట్లు వస్తే అందులో మంత్రుల మీదే 3,000 కంప్లైంట్లు ఉన్నాయటండి. కేవలం మంత్రుల మీదే. ఇంకా మిగతా ఎమ్మెల్యే ఎంత ఉందో తెలియదు మనకి. అంటే వాటిని మీరు సమాధానం చెప్పమని చెప్పి అడిగితే జగన్మోహన్ రెడ్డి మాట్లాడలేదు, మంత్రులు మాట్లాడలేదు, ప్రభుత్వం మాట్లాడలేదు. ఇప్పుడు ఈరోజు రుజువు అవుతుంది కదండి. నేను చెప్పేది ఒకటే, ప్రియమైన పేటీఎం మిత్రులారా, మీ జగన్మోహన్ రెడ్డి బాగా మెచ్చుకున్నారు. ఇప్పటికైనా అర్థమైందా జగన్మోహన్తో నీ అవినీతి పరుడో ఎలా దోచుకుంటున్నాడో? ఇప్పుడు అటవీ భూములు దోచుకున్నాడు, మీ భూములు దోచుకోలేడండి. ఎన్నో కంపెనీలు వస్తున్నాయి, జనవాణి కార్యక్రమాలు ఎన్నో చూస్తున్నాం మనం. ఎవడు ఈడు దోచుకున్నాడు. అటువంటి దోపిడీదారులు జగన్మోహన్ రెడ్డి అండ్ కో అని ఇప్పటికైనా తెలుసుకోండి పేటీఎం మిత్రులారా. మీరు నిరాశ పడకండి. మంచి కూటమి ప్రభుత్వం ఉంది, మీకు సహాయ సహకారాలు అంతాయి. చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, మీకోసం పనిచేస్తారు. ఒక్కసారి మీరు తెలుసుకోండి జగన్మోహన్ రెడ్డి అండ్ కో ఎంత దరిద్రంగా పరిపాలించి, ఎంత అవినీతిమయం చేశారో, ప్రతిదీ దోచుకున్నారో మీ కళ్ళకు కట్టినట్టు ఒకసారి గుర్తు చేసుకోండి దయచేసి. ఇప్పటికైనా బయటికి రండి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఈ ప్రభుత్వం మారిపోగా బయటకు వచ్చింది మొట్టమొదట దువ్వాడ శ్రీనివాస్ భార్య పిల్లలండి. అదే నిదర్శనం. అధికారం ఉన్నంతకాలం ఆమె ఆ పిల్లలు బయటకు రాలేదు. ప్రభుత్వం మారిపోగానే బయటకు వచ్చి ఆ ఇష్యూ బయట పెట్టారు. అది ధైర్యం అంటే. అంటే ధైర్యం ఎవరు కల్పించారు? పవన్ కళ్యాణ్ ధైర్యం కల్పించారు. కనుక తెలుగు ప్రజలు గమనించండి, ఇప్పటికైనా జగన్ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఏమి సమాధానం చెప్తాడు? ఈ తప్పుడు పనులకి ఏమి సమాధానం చెప్తాడు? అటవీ భూమిని దోచుకున్నాడు కదా, ఇంకా చాలా బయటపడతాను. వీటికి జగన్మోహన్ సమాధానం చెప్పాలి. ఏం సమాధానం చెప్తాడు? తన తల ఎక్కడ పెట్టుకుంటాడు? ముఖ్యంగా తెలుగు ప్రజలు గమనించండి. ముఖ్యంగా పేటీఎం మిత్రులారా, మీరు తెలుసుకోండి జగన్మోహన్ రెడ్డి ఏంటో. అనవసరంగా అడ్డగోలుగా కామెంట్లు పెట్టి మీరు తప్పులు కావద్దు, మీరు చెడు కావద్దు, దయచేసి తెలుసుకోండి. ఇదొక ఉదాహరణ, చిన్న ఉదాహరణ ఇది. జై జనసేన, జై హింద్.